ఇంతవరకు కాచినందుకు స్తోత్రం. మేము ఆహారం తింటున్నందుకు దయచేయండి. మీ సీత బేబీ సెల్లా మన సలోని
మా పాపడు
అమ్మ కృష్ణ.
సరే,
ఆమేన్.
ఆమేన్. చర్చికి రెడీ అయినారు ఫ్రెండ్స్. చిత్రాన్నం తింటున్నారు. దాన్ని ఈసీలేండి ఎవరు అనుకున్నారు. తర్వాత ఏదో ప్రేమ వాళ్ళ మమ్మీకి మమ్మ తినిపిస్తుంది, చిత్రాన్నం చేసింది అనమాట.
मेरा बर्बाद में
సో తర్వాత నా కొడుకు వచ్చేసి బా ఫుల్గా నిద్రపోతున్నాడు, బాగా రెడీ అయ్యి. ఏంది నిజంగా
పాపడు తీసుకుని లేట్ చేస్తుంది ఇంకా నువ్వు తినకూడదు తిన్నా మేమన్నా విన్నాము. మీ సలహా హైడ్స్ హై అంటారు. లైటింగ్ ఎక్కువ.
ఎండ్రగీత పడుకున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. నిజంగా తెలుగుపేట పిల్లలు కింగ్స్. ఇది ఈ పిల్లోడు చూడు ఎంత ధైర్యంగా నిజంగా. సో మొత్తానికి నిజంగా ఏ అబ్బా ఇంత ధైర్యం నీకు నిజంగా, అది బతికిన దాన్ని పట్టుకోవడమే గ్రేట్ నువ్వు.
ఏ సిగ్గుపడుతుంది రోయ్.
ఏయ్
మా తీసుకుని రారి.
వామ్మో ఎంత ధైర్యం ఉందిరా నీకు నిజంగా.
ఏమి అలిత రాని.
బాయ్. ప్రేమ ఇది ప్రేమ ఏడన్నాడు? అవునే, బాయ్ బాయ్.
బాయ్.
Four apple. B for baby. C for cat. D for doll.
D for dog.
E for elephant. F for fox. G for goat. H for horse. I for ice cream. J for jeep. K for kangaroo. L for lion. M for monkey. N for nest. O for ox. P for parrot. Q for queen. R for rabbit. S for sheep. T for train. U for umbrella.
U for umbrella. V for vegetables. V for vegetables. W for watch. W for watch. X for Xmas tree. X for Xmas tree. Y for yak. Y for yak. Z for zebra. Z for zebra. Color. Color. Red color. Red color. Blue color. Blue color. Pink color. Pink color. Yellow color. Yellow color. Orange color. Orange color. Black color. Black color. Green color. Green color. Violet. Violet. White. White. Number. Number. One to one to hundred number. One to hundred number. One. One. Two. Three. Three. Four. Five. Five. Six. Six. Seven. Seven. Eight. Nine. Nine. Ten. Ten. Eleven. Eleven. Twelve. Twelve. Thirteen. Thirteen. Fourteen. Fifteen. Sixteen. Seventeen. Seventeen. Eighteen. Nineteen. Nineteen. Twenty. Twenty-one. Twenty-two. Twenty-three. Twenty-four. Twenty-five. Twenty-six. Twenty-seven. Twenty-eight. Twenty-nine. Thirty. Thirty-one. Thirty-two. Thirty-three. Thirty-four. Thirty-five. Thirty-six. Thirty-seven. Thirty-eight. Thirty-nine. Forty. Forty-one. Forty-two.
రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే, రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టి. రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే, రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టి.
బాగుంది కదా సాంగ్? ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి అంతే. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటి?
Break dance.
Break dance. Break dance. First step వచ్చేసి బ్రేక్ డాన్స్, రెండోది భరతనాట్యం, మూడవది బాగ్రా, నాలుగవది రాక్ అండ్ మార్చ్.
Break dance.
ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టి. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే రంగు రంగుల ప్రపంచం. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే. Let's all do break dance. రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే రంగు రంగుల ప్రపంచం. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే. Let's all do Bharatanatyam. రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే రంగు రంగుల ప్రపంచం. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే. Let's all do Bhangra. రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే రంగు రంగుల ప్రపంచం. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే. Let's all do rock and roll. రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే రంగు రంగుల ప్రపంచం. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే. Let's all do Teenmaar. రంగు రంగుల ప్రపంచం, ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే రంగు రంగుల ప్రపంచం. ఎక్కడ చూసిన రంగులే రంగు రంగుల ప్రపంచం, అంతా దేవుని సృష్టియే. మా కన్న తండ్రి, నీకు వందనాలు.
మా కన్న తండ్రి, నీకు వందనాలు.
ఈ సమయంలో మేము మీ పాటలు మీ మాటలు నేర్చుకున్న లోక జ్ఞానం తెలుసుకుంటుండగా
ఈ సమయంలో మేము మీ పాటలు మీ మాటలు నేర్చుకున్న లోక జ్ఞానం తెలుసుకుంటున్నా సహాయం చేయండి.
సహాయం చేయండి. మంచి బుద్ధి, జ్ఞానం, తెలివి, వివేక, మంచి నడవడిక మాకు దయచేయండి.
మంచి బుద్ధి, జ్ఞానం, తెలివి, వివేకం, మంచి నడవడిక మాకు దయచేయండి.
ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళి
ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళి
పండుకోవడానికి
పండుకోవడానికి సహాయం చేయండి.
సహాయం చేయండి. ఎటువంటి
ఎటువంటి
చెడ్డ కలలు,
చెడ్డ కలలు, చెడ్డ మాటలు
చెడ్డ మాటలు మా నోటికి రాకుండా
మా నోటికి రాకుండా
సహాయం చేయండి.
సహాయం చేయండి.
యేసు నామంలో
యేసు నామములో అడుగుతున్నా మా కన్న తండ్రి.
అడుగుతున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.
ఆమేన్.
దొంగ నాకు తీసపోతుంది.
It's me, it's me. నోట్లో ఇది వేసుకున్నాను, మళ్ళీ ఇది వేసింది.
పాఠశాలని
మా మమ్మల్ని వీడియో తీస్తున్నాను.
ఉప్మా రవ్వ చేస్తుంది.
మా
ఏమైంది ప్రేమో? ప్రేమో ఆడ అక్క ఏడ్చింది, ఏమైంది నీకేమైంది?
అయితే
సరే నాయనా,
మామ వేసుకో మామ, నువ్వు ఆడు మామ.
ఇదేంది గోడ రాత్రి పదకొండు గంటలకు అనుకుంటున్నాడు.
నేను అసలు మేము మామ తొందరగా తిను.
ఈ ఈ ఈ
కళ్ళ కనపడకుంటుంది ఇది.
ఈ గేమ్ నన్ను ఫ్రెండ్స్ నూట ఎనభై కొట్టాను, నేనే హైయెస్ట్ స్కోర్, నేనే హైయెస్ట్ స్కోరు.
మామా
నిజంగా చిన్న సెల్లులో వస్తుంది కదా జంపింగ్ గేము, సో నేనే ఫస్ట్ అనమాట. ఏది నాన్న నువ్వు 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 సెకండ్ నాన్న?
నేను
నేను సెకండ్ అన్నమాట.
ఉమ్.
మా మామ ఫస్ట్, మా మామ
నేను
నేను ఎటవన్నాను చూస్తున్నాను అనమాట.
ఫస్ట్. అంగా కట్టండి మనమే.
ఇది ఎక్కడ తంటారా నాయన, నా కూతురు ఏడ్చే నన్ను కొడుతుందట
అంతే, ప్రేమ ఏడ్చిందా పడతాయి.
ఏడు ప్రేమ,
నాకు.
ఏడు ప్రేమ.
చూసినారా వాళ్ళిద్దరు మళ్ళీ ఫ్రెండ్స్ అయినారు అంట అది ఫ్యామిలీతో.
మంచి పెళ్లి చేసుకోగలి.
క్యూట్ డాటర్.
అంటే నువ్వు
నిన్ను తీస్తలేడా? తీయలే నిన్ను చిన్నోడు, తీయలేదా?
ఆడ యాడ చూసి కనపడుతుంది.
అబ్బులే జమ అబ్బులు అబ్బులు. అమ్మ
వాడు నిద్రపోతాడు, మనం ప్రార్థన చేసుకుంటాం. ఇప్పుడు సమయం పదకొండున్నర.
ఏడుస్తుందా ప్రేమ?
అవు అవు
ఏడుస్తుందా?
ఏడ్చలేదు,
ఏడుస్తే చెప్పు, తన్నులు నీకే పడేది. ప్రేమ ఏడ్చిందా నీకు తన్నులు పడతాయి. ఆ అంతే కదా నాన్న చిన్నోడు. అక్క ఏడిచే నాన్నకి తన్నులు.
ఇద్దరు ఎడుతున్నారు, ఇద్దరికి ఇద్దరు తన్నులైతా.
ఆ అక్క ఏడిచే నాన్నకి తన్నులు. ప్రార్థన చేయండి అన్న, స్టార్టింగ్ ప్రేయర్.
ప్రార్థన చేసి స్టార్టింగ్ ప్రార్థన.
చెప్పు.
నాకు బాగా వినిపిస్తుంది.
ఏడు
ఏడుతుందా? తన్నులు మీ మామకి
అబ్బా ప్రేమ, ఏడి ప్యాకు ఏడు సాకు ప్రేమ, నన్ను ఏడు కొడు.
తన్నావా? తన్నా. ఏడుస్తుంది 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 ఏడుచ్చే నాన్నకే తన్నులు, మీ నాన్నకి తన్నులు.
అబ్బా ఏ ఏంది ఏంది మా
సర్లే, ఏసయ్యతో ఏసయ్యతో మనం మాట్లాడతాం ఇప్పుడు.
మమ్మీ మమ్మీ
ఏడ్సొచ్చిన పెద్దోళ్ళు అసలు ఏడ్సొచ్చునా?
అంటే కొట్టినాక ఏడ్సారా?
ఏడ్చకూడదు పెద్దోళ్ళు. చిన్న పిల్లలు ఏడ్చొచ్చు. కొందను
సరే సర్లే. ఆ ప్రారంభ ప్రార్థన చేయండి ప్రేమ గారు.
ప్రార్థన చేయనన్న. సైలెంట్గా ఉండవు, నువ్వు చేద్దాం అనుకుంటున్నావా?
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రేమనే చేసేది.
తండ్రి నీకు మేము బాగా ఉప్మానికి సాయం చేస్తున్నారు. మేము అందరం దయచేయగల దయచేయండి.
Thank you.
స్నామాలు పెట్టిన మాకు తండ్రి, ఆమేన్.
ఆమేన్ ఆమేన్.
నీ గీతలు ఎప్పుడు ఉప్మా చారు అన్నం.
అవును, ఏమనుకుంటున్నావు? కరెక్ట్, అది ప్రార్థన. ఇప్పుడు మీ అమ్మతో ఏమని చెప్తాను? ఫోన్ చేస్తే ఏం తిన్నావంటే ఉప్మా తిన్నావా, బాగుంది మా అని చెప్తావే.
ఉప్మా తిన్నా.
ఏసైతో కూడా అట్నే చెప్తాను నాకు.
నాకు అర్థమే కాలే. ఉప్మా అనేది బాగా అర్థమైంది.
పాట. కుమ్మరి ఓ కుమ్మరి
ఓ కుమ్మరి
జగదుత్పత్తి దారి గట్ట మన్నైన నా వంక.
జిగట చల్లగా చూడు
చల్లగా చూడు
తీయలే, లైట్ వేసుకున్నాడు
నిన్ను తీయలేలే.
నా కళ్ళ కనపడక నేను లైట్ వేసుకునిలే.
బైబిల్కి. యెహోవా
యెహోవా
నీ సన్నిధి కాంతి
నీ సన్నిధి కాంతి
మా మీద
మా మీద
ప్రకాశింపచేయుము.
ప్రకాశింప చేయుము.
ప్రకాశింపచేయుము.
ప్రకాశింపు చేయుము.
ప్రకాశింపజేయుము.
పలికిన
ప్రకాశింప
ప్రకాశింప.
ప్రకాశింప
జేయుము.
చేయుము. ముత్యాల చేయండి. మేము బాగా చేనిలో వెళ్తున్న దానికి దయచేయండి. యేసు నామములో పెట్టిన మాకు తండ్రి, ఆమేన్.
ఆమేన్ ఆమేన్.